రవితేజ రిజెక్ట్ చేసిన బ్లాక్ బస్టర్ మూవీస్ ఏంటో తెలుసా? 3 industry hits miss. Hello friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వినగానే మీరు షాక్ అవ్వచ్చు. మన MassMaharaja రవితేజ వదులుకున్న బ్లాక్ బస్టర్ సినిమాలు అంటే రవితేజ హిట్ సినిమాలు కాదు, ఆయన చేయాల్సిన కానీ చేయలేకపోయిన సినిమాలు తర్వాత ఇండస్ట్రీ హిట్స్గా మారాయి. రండి ఒక్కొక్కటిగా చూద్దాం. రవితేజ మిస్ చేసుకున్న ఆ సినిమాలు ఏమిటో, మరి ఆ సినిమాలు ఆయన చేస్తే ఎలా ఉండేదో ఊహించుకుందాం. మన రవితేజ కథ అసాధారణం. సినిమాలో చిన్న బాయ్గా మొదలై అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి చిన్న పాత్రలు చేస్తూ క్రమంగా స్టార్ హీరోగా ఎదిగాడు. ఇప్పుడు ఆయన మాస్ మహారాజు. కానీ ఈ స్థాయికి రావడం వెనుక ఎన్నో కష్టాలున్నాయి. అలాంటి రవితేజ తన కెరీర్లో కొన్ని సినిమాలను వదిలిపెట్టారు. అందులో 3 ఇండస్ట్రీస్ హిట్స్, 3 సూపర్ హిట్స్ ఉన్నాయి. ఇంకా ఒక సినిమా వదిలి ఫ్లాప్ తప్పించుకున్నాడు కూడా. మొదటగా దర్శకుడు శ్రీను వైట్ల Anandam సినిమా. అప్పట్లో శ్రీను వైట్ల నీకోసం మూవీ తర్వాత ఈ స్క్రిప్ట్ను రవితేజకు చెప్పారు. కానీ అప్పటికే ఇతర ప్రాజెక్ట్స్లో బిజీగా ఉండటంతో నో చెప్పారు. ఆ తర్వాత ఈ సినిమాకి జై ఆకాష్కి వెళ్ళింది. డీసెంట్ హిట్ అయింది అది. Anandam సినిమా రవితేజ చేస్తే ఆయన కెరీర్కి సాఫ్ట్ ఇమేజ్ కూడా వచ్చేదేమో. తర్వాత Sukumar దర్శకత్వంలో వచ్చినటువంటి Arya ఈ సినిమా స్టోరీని మొదట దిల్ రాజు రవితేజకు చెప్పారట. కానీ ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కావడంతో రవితేజ ఇది నాకు సెట్ కాదని అన్నాడు. దాంతో ఆ పాత్ర అల్లు అర్జున్కి దక్కింది. మిగతాది చరిత్రే. Arya బన్నీ కెరీర్ని ఆకాశానికి తీసుకెళ్ళింది. అదే సినిమా రవితేజ చేతిలో ఉంటే ఆయన కూడా కొత్త ఇమేజ్కి దారితీసేవాడు. మూడో సినిమా శేఖర్ కమ్ముల Godavari. ఇది కూడా రవితేజకి మొదట చెప్పారట. కానీ అప్పటికీ ఆయన Rajamouli తో విక్రమార్కుడు షూటింగ్లో బిజీగా ఉన్నాడు. అందుకే ఈ ప్రాజెక్ట్కి నో చెప్పాల్సి వచ్చింది. తర్వాత సుమంత్ కమలిని ముఖర్జీ చేసిన ఈ సినిమా ఒక క్లాసిక్గా నిలిచింది. సో రవితేజ రొమాంటిక్ హీరోగా మారే అవకాశం మరోసారి మిస్ అయింది. ఇదిగో ఇది వింటే ఫ్యాన్స్కి షాక్ గ్యారంటీ. PuriJagannadh Pokiri కథను కూడా మొదట రవితేజకు చెప్పారట. కానీ అప్పట్లో ఆయన నా ఆటోగ్రాఫ్ ప్రాజెక్ట్తో బిజీగా ఉండి ఈ స్క్రిప్ట్ని వదిలేశారు. తర్వాత అదే పాత్ర మహేష్ బాబుకి దక్కింది. మిగతాది ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఊహించండి, Pokiri లో రవితేజ ఉంటే ఎలా ఉండేది? పూరి రవితేజ కాంబోలో మరొక ఇడ్లీ సినిమా స్థాయిలో పేలిపోయేదేమో. తర్వాత మరో సినిమా Bodyguard, మలయాళ హిట్కి రీమేక్గా తీసిన ఈ చిత్రంలో మొదట రవితేజని కాస్ట్ చేయాలని అనుకున్నారట దర్శకుడు గోపీచంద్ మలినేని. కానీ అప్పటికే రవితేజ డాన్స్ సీన్ షూటింగ్లో ఉండటంతో ఈ సినిమాని చేయలేదు. ఇది తర్వాత వెంకటేష్ చేశారు. కానీ తెలుగులో ఇది పెద్దగా ఆడలేదు. ఓ రకంగా రవితేజ రిజెక్ట్ చేయటం ఇక్కడ ప్లస్ అయింది. ఇది మరొక ఇండస్ట్రీ హిట్. HarishShankar దర్శకత్వంలో వచ్చినటువంటి GabbarSingh. ఇది బాలీవుడ్ దబాంగ్ రీమేక్. మొదట ఈ సినిమా రవితేజకే చేయాలనుకున్నారట. కానీ HarishShankar చెప్పాడు. కానీ అప్పట్లో రవితేజ వేరే ప్రాజెక్ట్తో బిజీగా ఉండటంతో చేయలేకపోయారు. తర్వాత పవన్ కళ్యాణ్కి ఈ ప్రాజెక్టు దక్కింది. మరి ఆ సినిమా ఫలితం మనందరికీ తెలుసు, ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్. చివరిగా ఎన్టీఆర్ నటించినటువంటి JaiLavaKusa. దర్శకుడు బాబీ ఈ కథను కూడా రవితేజకు చెప్పారట. త్రిపాత్రాభినయ పాత్ర కావడంతో రవితేజ అప్పట్లో కొంచెం డౌట్ అయ్యాడట. తర్వాత ఈ మూవీ ఎన్టీఆర్ కెరీర్లోనే మరో పెద్ద మైలురాయిగా నిలిచింది. ఇలా రవితేజ తన కెరీర్లో 3 ఇండస్ట్రీస్ హిట్స్ని Pokiri, GabbarSingh, Arya మరియు 3 డీసెంట్ హిట్స్ Anandam, Godavari, JaiLavaKusa, ఒక ఫ్లాప్ Bodyguard మిస్ చేసుకున్నారు. కానీ నిజం చెప్పాలంటే ఈ సినిమాలు ఆయన కెరీర్లో భాగం కాకపోయినా ఆయన మాస్ ఇమేజ్, టైమింగు, ఎనర్జీతో Tollywood లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. మరి మీరు చెప్పండి, ఈ సినిమాల్లో ఏ సినిమాలో ఏది రవితేజ చేస్తే ఇంకా బెటర్గా ఉండేది అని అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి.